జై శ్రీరామ్. నేను HinduAikyathaDal Vasudev గుండా. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా అందరికీ జయంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఏంటి అసలు మనం ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గురించి చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే ఒకటే మాట, సనాతన ధర్మం గురించి ప్రాణాన్నైనా త్యాగం చేయాలి. ఛత్రపతి శివాజీ రాజు గారు కనుక తన స్వలాభం అంటే ఒకవేళ కనుక ఆ మొఘల్ సామ్రాజ్యానికి ఎదురుగెళ్ళి పోరాడకపోతే కనుక, పోరాడకుండా ఉంటే కనుక అపారమైన ఐశ్వర్యం, అపారమైన రాజ్యం ఉండేది. వాళ్ళు జీవించింది కొద్ది సంవత్సరాలైనా కానీ వాళ్ళు పోరాడింది మాత్రం భారతదేశం సనాతన ధర్మం కోసం, భారతదేశంలో ఉన్న సనాతన ధర్మాన్ని పాటించే మాలాంటి హిందువుల కోసం, మనలాంటి హిందువుల కోసం పోరాడారు. ఒకవేళ కనుక ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు పుట్టి ఉండకపోతే కనుక ఈ భారతదేశం ఎప్పుడో ఇస్లాం దేశం అయ్యేది, ఆయన కనుక లేకపోతే కనుక. అందుకోసం అంటారు, ఒక పోయం ఉంటుంది, Agar Chhatrapati Shivaji Maharaj నా రేతే థే, ఆ మాట ఉంటుంది అనమాట. భారతదేశ్ కభీ ఇస్లాం దేశ్ బన్ జాతా థా అదనమాట. ఛత్రపతి శివాజీ మహారాజ్ని బండ్ల ముంగటున్న డోమ్ల మీద పెట్టడం కాదు, గుండెలు పెట్టుకోవడం కాదు. ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి ఒక విగ్రహాన్ని ఊరు ఊర్లో ప్రతిష్ఠించి దేవుడికి సమానంగా పూజించాలి. అదే నిజమైన నివాళి. మా స్నేహితుడు, మా బంధువు గణేష్ గారు ఈరోజు ఆకునూరులో భారీ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేసి బైక్ ర్యాలీ చేస్తూ అక్కడ ఉన్న ఆ ఊర్లో కొద్ది మందికైనా ఛత్రపతి శివాజీ గారి గురించి తెలియని వాళ్ళు ఉంటే కనుక వాళ్ళ గురించి తెలిసేటట్టు చేస్తున్నారు. అట్లనే ఆ ఊరితో పాటు అక్కడ ఉన్న మండలం, అక్కడ ఉన్న కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రజలకు అక్కడ విగ్రహం పెట్టడం వల్ల ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి గొప్పతనం తెలుస్తుంది.
అక్కడ ఆ ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు అక్కడ ఆ ఉండడం వల్ల ధైర్యం ఉంటుంది, ధైర్యం వస్తుంది ఆ ఊరు ప్రజలకి. అందుకోసం నేను చెప్పేది ఏంటంటే, ఛత్రపతి శివాజీ రాజే లాంటి మహా యోధులు ఎదుటి ఇంట్లో పుట్టడం కాదు, మా ఇంట్లో కూడా పుట్టాలి, హిందూ సనాతన ధర్మం గురించి పోట్లాడాలని చెప్పేసి కోరుకోండి. ఓన్లీ వాట్సాప్ స్టేటస్లో డీపీలు, బండ్ల మీద, డోమ్స్ మీద ఫొటోస్ పెట్టడం కాదు. మీకు సాధ్యమైనంత వరకు 10,000 20,000 చందేసుకొని ఊర్లో ఒక చిన్న ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి విగ్రహాన్ని పెట్టండి. వారానికి ఒక్కసారి పూలు వేయండి, పాదాల ముందు పూలేసి పుష్పాలేసి నమస్కరించండి. ఆ మహా వ్యక్తికి ఎంత రుణపడాలంటే అంత రుణపడి ఉండాలి మన భారతదేశంలో భారతీయులు, సనాతన ధర్మాన్ని పాటించే ప్రతి వ్యక్తి కూడా. ఈరోజు ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి జయంతి సందర్భంగా నేను కూడా చిన్న ఫోటో తెచ్చుకున్నాను ఇంట్లో, నా స్తోమతకు తగ్గ పూజా కార్యక్రమాలు చేశా. మీరు కూడా అలాగా ఒక ఫోటో తెచ్చుకోండి, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారి ఫోటోతో పాటు సంభాజీ మహారాజ్ గారు ఉన్న ఫోటో పెట్టుకోండి, పూజించండి. కనీసం సంవత్సరంలో ఒక్కసారి వాళ్ళ జయంతికి సంబంధించిన వాళ్ళు ఈ నేలను వదిలి వెళ్ళిన రోజు ఉంటుంది కదా, ఆ రోజైనా పూజించండి. జై ఛత్రపతి శివాజీ మహారాజ్కి.